హాయ్ హలో అండి, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో మసాలా బొరుగులు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా కొద్దిగా డిఫరెంట్ టేస్ట్తో కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సాయంత్రం పూట కారకారంగా పుల్ల పుల్లగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా బొరుగులతో మిక్చర్ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ బొరుగుల మిక్చర్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ బొరుగుల మిక్చర్ని మనం కాస్త డిఫరెంట్గా చేసుకుందాము. ఇప్పుడు దీనికి గాను ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. గొండి ఒక కప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక మనకి బయట మార్కెట్లో దొరుకుతాయండి చిన్న చిన్న బొంగులు అంటాం మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి చిన్న చిన్న వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇగోండి ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు అటుకులు వేసుకున్నానండి. ఇవి పచ్చి అటుకులే అండి, నానబెట్టినవి కాదు. ఇవి వేసుకొని కొద్దిగా వీటిని కూడా వేయించుకోవాలి. ఇగోండి ఇలా వేయించుకున్నప్పుడు కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇగోండి ఇలా తీసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలు కూడా వేసుకోండి. పల్లీలు కూడా దోరగా వేయించుకోవాలి. ఇగోండి పల్లీలు కూడా వేగిపోయాయి. వీటిని పక్కకి తీసేసుకుందాము. ఇప్పుడు మనము బొరుగుల మిక్చర్ కలుపుకోవటానికి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇందులో ఒక రెండు కప్పుల బొరుగులు వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇగోండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టేసుకున్నవన్నీ కూడా వేసుకోవాలండి. ఇందులో పల్లీలు, అలాగే బొంగులు, అటుకులు అన్నీ కూడా వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నిటినీ కూడా బాగా చేత్తో నలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే కొద్దిగా మిర్చి పౌడర్ అండి. ఇప్పుడు కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన ఈ బొంగులన్నింటినీ కూడా చేత్తో బాగా నలుపుకోవాలి. అప్పుడే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. గొండి ఇలా అన్నీ కూడా నలిపేసుకోవాలి. పైన ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తున్నానండి.
ఇంతేనండి, బొరుగుల మిక్చరు రెడీ అయిపోయింది. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకొని ఇప్పుడు పైన కాస్త నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇగోండి, ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. మీకు అందరికీ ఈ బొరుగుల మిక్చరు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ బొరుగుల మిక్చర్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. సాయంత్రం పూట తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఎప్పుడైనా చేసుకొని తింటూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మరొక రెసిపీతో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.